కట్ట మైసమ్మ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ తాండూరు ప్రజలపై ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లుగా తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమాల్ పేర్కొన్నారు. తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్ సమీపంలో గల కట్ట మైసమ్మ పునర్నిర్మాణం ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా కట్ట మైసమ్మ కమిటీ నిర్వాహకులు వార్షికోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, కౌన్సిలర్ రజనీ, పుర ప్రముఖులు హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మున్సిపల్ చైర్పర్సన్ మరియు కౌన్సిలర్లు మాట్లాడుతూ కోరుకున్న కోరికలు నెరవేర్చే కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులు తాండూరు ప్రజలపై ఉండాలని, ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లుగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమాల్ తెలిపారు. అదేవిధంగా నిర్మాణం పూర్తి చేసుకుని ఒక సంవత్సరమైన సందర్భంగా దేవాలయ స్థల దాతలకు, కమిటీ సభ్యులకు, పునర్నిర్మాణానికి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. మరోవైపు రజని మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే గుడికాడ తిని తిన్నాను. గుడికాడ కాకపోతే అన్నమా తెచ్చుకుంటుంది కదా.
సుప్రతిష్ఠితమస్తు. ప్రవర్తమానస్య ఆద్యబ్రహ్మణః ద్వితీయప్రార్ధే శ్రీనరాగమే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోదక్షిణభాగే శ్రీశైలస్య వాయువ్యదేశే భరతకావటే కృష్ణా గోదావరి ప్రదేశే ప్రవాదే చమత్కానాం మధ్యే చతుర్భాగ్యాం స్థలగ్రామ సంఘే దక్షిణాభరతకావ్యాం ప్రార్థమూలాభ్యాం చతుస్యాం దేవాలయ ప్రాతః శ్రీవాణి నామధేయస్య కుటుంబస్యాయాం కళ్యాణ్ నామధేయస్య శాంతి నామధేయస్య నామధేయస్య అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మాత కట్టమైసమ్మ దేవత అనుకూలత ఫలసిద్ధ్యర్థం అర్చన పూజ అహం కరిష్యే. అత సర్వకామార్థసిద్ధయే.
బయటికి.
భవ ఆయురాయ భవ శతమానం భవతి శతాబ్దాశ్రేయస్య ప్రాప్తాస్యాదిభో ధనం ధాన్యం పశుం లాభం శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుష్మాన్ నమః. గురుదేవతానుకూలాపసిద్ధిరస్తు తదాస్తు. మాతా కట్టమైసమ్మ దేవతానుకూలాపసిద్ధిరస్తు తదాస్తు.
మన సారే కట్టమైసమ్మ తాండూరులో మైసమ్మ ఆలయ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసి ఆలయ కమిటీ వాళ్ళ పిలుపు మేరకు ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మొదటిసారిగా ఇక్కడ రావడం జరిగింది. చాలా మంచి అభివృద్ధి చేశారు. గతంలో చాలా చిన్నగా గుడి ఉండే, దీన్ని పునర్నిర్మాణం కోసం ఈ కమిటీ వాళ్ళంతా కూడా బాగా కృషి చేసి, ముఖ్యంగా పట్నం రమేష్ అన్న గారు నాకు కూడా ఫోన్ చేయడం జరిగింది గతంలో. ఈ అభివృద్ధికి తప్పకుండా నేను కూడా ఇంకా భవిష్యత్తులో జరిగే అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తాను. మంచి ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నరేష్ నరేష్ గారు, అదేవిధంగా నవీన్ నవీన్ గారు, వేణు గారు అందరు కూడా ఇక్కడ మంచి ఏర్పాటు చేసుకున్నారు. చాలా సంతోషం. ఇట్లా గ్రామ దేవతలను కొలవడం అనేది మనకు తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఆ ఆనవాయితీని కొనసాగించే విధంగా మంచిగా విగ్రహాన్ని ఇక్కడంతా కూడా ప్రతిష్ఠించుకొని మంచిగా భక్తులకు ఇక్కడ తాండూరు వాసులందరూ కూడా ఈ కట్టమైసమ్మను దర్శించుకునేటటువంటి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషం. ఆ కట్టమైసమ్మ తల్లి అనుగ్రహం ఈ తాండూరు ప్రజల మీద అందరి మీద కూడా ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. సంతోషం.
జై శ్రీరామ్. ఆలయం పునర్నిర్మాణ తర్వాత మొట్టమొదటి వార్షికోత్సవ సందర్భంగా మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ కూడా వార్డు నంబర్ పన్నెండు మరియు షైపూర్ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఆలయాన్ని చాలా చక్కగా ఈ కమిటీ సభ్యులు పునర్నిర్మాణానికి అందరూ కూడా సహకరించినందుకు, మరి వీరు కూడా కష్టపడి ఈ ఆలయ ఆలయాన్ని అభివృద్ధి పరిచినందుకు, మరి మా వంతు కూడా రాను రాను ముందు ఖచ్చితంగా ఈ అభివృద్ధిలో మేము కూడా తోడ్పాటు మా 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 వంతు తోడ్పాటు కూడా ఉంటుందని, ఈ ఆలయానికి అనేక విధాల నిధులు కానీ మరి ఎమ్మెల్యే గారి ద్వారా కానీ తప్పకుండా కృషి చేస్తాం. ఈ ఆలయానికి మున్ముందు ఈ ఆలయాన్ని అభివృద్ధి పరుస్తామని చెప్పేసి మరి ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
వార్షికోత్సవానికి విచ్చేసిన భక్తులకు, ముఖ్య అతిథులకు ప్రత్యేక వందనాలు. మరియు ముఖ్యంగా ఈరోజు ఆకర్షణగా నిలిచిన మహిళలచే పార్యం చాలా గొప్పగా నిర్వహించేందుకు మహిళలకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఇక్కడ అన్నదానికి ఇచ్చేసిన భక్తులకు ప్రతి ఒక్కరికి నమస్కారం.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత కట్టమైసమ్మ దేవాలయము, ఆదర్శ నగర్, పాతకుంట దేవాలయము వన్ ఇయర్ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అందరూ వచ్చినందుకు శుభాకాంక్షలు. అట్లాగే చాలా రోజుల క్రితం నుండి దాదాపు పాతాండ్రు చాకలి వాళ్ళు అందరూ కూడా ఇక్కడే వచ్చి ఈ పాతకుంటలో చెరువులో బట్టలు ఉతుకుని ఇక్కడనే ఉండేవాళ్ళంట. దాదాపు వంద సంవత్సరాల నుండి ఈ ఆలయం వన్ ఇయర్ నుండి పునరాభివృద్ధి పొంది మళ్ళీ అమ్మవారి విగ్రహం కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన తర్వాత అందరికీ కూడా పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు కావడం కానీ, పిల్లలు కాని వారికి పిల్లలు కావడం కానీ, విద్య, బుద్ధి, ఉద్యోగపరంగా కూడా రెగ్యులర్గా వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవుతున్నాయి. అట్లాగే అమావాస్య రోజు అన్నదానం ఇక్కడ జరుగుతుంది. మంగళవారము మరియు శుక్రవారం నాడు ఇక్కడనే కాలనీవాసులు మహిళలందరిచే లలితా పారాయణము మరియు ఆ తర్వాత మహామంగళ హారతి కూడా జరపడం జరుగుతుంది. కావున కట్టమైసమ్మ దేవాలయము వార్షికోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తర్వాత మొదటి వార్షికోత్సవానికి ఇక్కడ నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా కమిటీ ఆలయ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అమ్మవారి దీవెనలు, కట్టమైసమ్మ తల్లి దీవెనలు తాండూరు ప్రజలందరిపైన ఉండాలని, అలాగే అందరూ చల్లగా అమ్మ ఆశీస్సులతోని చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కట్టమైసమ్మ ఏది కోరుకుంటే అది ఇచ్చే అమ్మవారు అని చెప్పేసి మన పంతులు కూడా చెప్పడం జరిగింది. అట్లా ఎన్నో నిదర్శనాలు ఉంటేనే వాళ్ళు నోరుతో చెప్తారు కాబట్టి ఖచ్చితంగా అమ్మ ఆశీర్వాదం తాండూరు ప్రజలందరిపైన ఉండాలి. అలాగే ఎక్కడ వరద బాధితులు కూడా చాలా మంది అకాల వర్షాల వర్షాల వల్ల ఎంతో వరద బాధితులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వారందరిపైన కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, అలాగే తాండూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన అమ్మ ఆశీర్వాదం ఉండి అందరూ అష్టైశ్వర్యాలతోని ఆయుర ఆరోగ్యాలతోని తులతూగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ దినదిన అభివృద్ధిగా ఆలయం అభివృద్ధి చెందుతుంది. ఈ ఆలయానికి స్థల దాతలైనటువంటి కోట్ల రాజు వాళ్ళ ఫ్యామిలీకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరించి ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కమిటీ సభ్యులకు కూడా నేను కోరుకుంటూ, అమ్మ దీవెనలు అందరిపైన ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.